Hi viewers, welcome my channel M R Exclusives అండి. ఈ వీడియోలో నేను నట్స్ తోటి చేసిన black chain, black beads chain, one line chain అనమాట. డైలీ యూస్కి చాలా సూపర్గా ఉంటుందండి. Tulip corals and Mona Lisa three D shade ఉన్న బీడ్ తోటి ఫినిషింగ్ చేసాం. అలాగే నట్స్ అండి, మధ్యలో నట్స్ వచ్చినాయి. అచ్చం నల్లపూసల చైన్ లాగే మీకు లుక్ వస్తుంది. నట్స్ అండ్ స్పిన్నర్స్ తోటి మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన చైన్ అనమాట. ఓకే, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ కస్టమైజేషన్ అనేది మీకు త్రీ డి షేడ్ మోనాలిసా, అలాగే తులిప్ కోరల్స్. ఓకేనా అండి, చాలా బాగుంటాయి. క్యాప్స్ తోటి వచ్చేసింది త్రీ డి మోనాలిసా కూడా. గ్రీన్ కలర్ అండి, లైట్ గ్రీన్, చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. డైలీ వేర్ నల్లపూసల చైన్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనా అండి. Three D Mona Lisa bead twelve mm size, big size అండి. Tulip corals and one line nuts తోటి చేసిన bla black beads and spinners chain అనమాట. బ్యాక్ చైన్ కూడా పెద్దగానే వచ్చిందండి, ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది చైన్తో పాటు కలుపుకుంటే. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి. One fifty rupees plus shipping అయితే ఉంటుంది. ఏరియాని బట్టి షిప్పింగ్ చెప్తాం కదా. One fifty rupees piece price అండి. ఓకే, ప్లస్ షిప్పింగ్ అయితే మీ ఏరియాని బట్టి మీకు వస్తుంది షిప్పింగ్ అనేది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మనం పోయినసారి వీడియోలో ఆరెంజ్ కలర్ బీడ్ తోటి పలకసరులతోటి చేసాం కదా, అదే ప్రాసెస్. కానీ ఇక్కడ తులిప్స్ వచ్చినాయి, తులిప్ కోరల్స్ మంచి షైనింగ్ ఉన్నాయి, మంచి క్వాలిటీ బీడ్స్ అనమాట. ఓకేనండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదండి, పలకసరులతోటి ఆరెంజ్ బీడ్ అనమాట. ఇది ఆరెంజ్ బీడు బాల్స్ వచ్చినాయి, అక్కడక్కడ వన్ ఎంఎం బాల్స్ వచ్చినాయి స్పిన్నర్స్లో. ఇందాక చైన్ ఏమో నట్స్ వచ్చినాయి, చూసారు కదా డిఫరెన్స్. ఇదేమో నట్స్ వచ్చినాయి, తులిప్ కూరలు ఉన్నది. ఈ పలకసర్లు ఉన్నదేమో వన్ ఎంఎం గోల్డ్ బాల్స్ తోటి వచ్చిందనమాట. మంచి ఫినిషింగ్ వచ్చిందండి. తర్వాత ఏమో బ్యాక్ చైన్ రెండింటికి కూడా చాలా పెద్దగా వచ్చింది. మీకు బ్రాడ్ నెక్ అంటే కొంచెం హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా కానీ చాలా బాగుంటున్నాయండి. డైలీ యూస్, ఆఫీస్ వేర్ వాళ్ళకి, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఓకేనా. One fifty rupees plus shipping అయితే ఏరియాని బట్టి ఉంటుంది. పీస్ ప్రైస్ అయితే one fifty rupees each one. Okay, ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఓకేనండి. Thank you, thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ లైక్స్ కామెంట్ చేయండి please. Thank you, thank you.